నమస్కారం. దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు వృత్తి వ్యాపారపరమైనటువంటి సంతోషాలను పొందుతుంటారు. కృషికి తగినటువంటి విధంగా ఫలితాలు కూడా వస్తూ ఉంటాయి. అలాగే పనుల్లో కొన్ని రకాలమైన ఆలస్యాలతో కూడినటువంటి ఇబ్బందులు కనిపిస్తున్నాయి. కష్టంతో కూడినటువంటి ప్రయోజనాలు సాధిస్తారు. ఈరోజు మీకు అనుకూలించేటటువంటి దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ పంచముఖ ఆంజనేయ స్వామివారి స్తోత్రమును పారాయణం చేయండి. వృషభ రాశి వారు ఈరోజు వివిధ రూపాల్లో కార్యక్రమాలను ఏర్పాటు చేసుకుంటుంటారు. ఉద్యోగపరమైనటువంటి పనుల విషయంలో ఏమాత్రం కూడా నిర్లక్ష్యంగా ఉండకూడదు. నూతనమైనటువంటి అవకాశాలను వివిధ రూపాల్లో అందిపుచ్చుకుంటూ ఉంటారు. ఆహార విహారాదుల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం గౌరీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ గౌరీ పూజను నిర్వహించటం, అలాగే పేదవారికి అన్నదానం చేయటం మంచిది. మిథున రాశి వార్లకు ఈరోజు ఆర్థిక రంగంలో కొన్ని సంస్కరణలు అవసరమవుతూ ఉంటాయి. కుటుంబపరమైనటువంటి అంశాల్లో కొన్ని రకాల వింత వాదనలు చోటు చేసుకుంటూ ఉంటాయి. సమస్యలను జాగ్రత్తగా అధిగమిస్తూ ఉండాలి. ఇతరులకు విమర్శలు చేసేటటువంటి అవకాశాన్ని ఇవ్వకూడదు. సాంఘిక జనసంక్షేమ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వార్లకు ఈరోజు సామాజిక గౌరవాలు కలిసి వస్తూ ఉంటాయి. విందు వినోదాలుంటుంటాయి. అలాగే ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో నిర్ణయాలను జాగ్రత్తగా తీసుకుంటూ ఉండాలి. కుటుంబపరమైనటువంటి విందు కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలిత అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించి పాయసమును నివేదన చేయండి. సింహరాశి వార్లకు ఈరోజు అనుకున్నటువంటి కార్యక్రమాలు విజయవంతం అవుతాయి. ఒత్తిడితో కూడుకున్నటువంటి కార్యక్రమాలు ఉన్నప్పటికీ మీ పట్టుదలతో వాటిని అధిగమిస్తారు. రాజకీయపరమైనటువంటి కొన్ని రకాల పరిణామాలు చోటు చేసుకుంటుంటాయి. ఉద్యోగంలో మీ హోదాను లేదా మిమ్మల్ని కించపరిచేటటువంటి ప్రయత్నాలు జరుగుతుంటాయి. జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి సింధూరమును సమర్పణ చేసి హనుమాన్ చాలీసా పారాయణం చేయండి.
కన్యారాశి వార్లకు నూతనమైనటువంటి ఆలోచనలు కలిసి వస్తుంటాయి. ఉపయోగకరమైనటువంటి కార్యక్రమాలను లేదా పనులను చేపడుతూ ఉంటారు. కుటుంబపరమైనటువంటి విషయాల్లో, ఆర్థికపరమైనటువంటి అంశాల్లో తగినటువంటి నిర్ణయాలు తీసుకుంటూ ఉండాలి. సానుకూలమైనటువంటి మార్పులతో కూడిన సంతోషాలు పొందుతుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి వజ్రకవచ స్తోత్రమును పారాయణం చేయాలి. తులారాశి వార్లకు ఈరోజు వ్యక్తిగత ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. వేరు వేరు రూపాలలో వాహన సంబంధమైనటువంటి ప్రయాణాలు ఉంటుంటాయి. దగ్గర వ్యక్తులు వివిధ రూపాల్లో మీ పైన కోపతాపాలను ప్రదర్శించేటటువంటి ప్రయత్నాలు చేస్తుంటారు. తొందరపడకూడదు, ఎవరిని విమర్శించకూడదు. సమస్యలన్నీ కూడా వాటంతట అవే తగ్గిపోతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివపంచాక్షరి జపం చేసుకోవటం మంచిది. వృశ్చిక రాశి వార్లకు ఈరోజు కుటుంబపరమైనటువంటి కార్యక్రమాలు ఉంటుంటాయి. ఉద్యోగ సంబంధమైనటువంటి అంశాల్లో సమస్యలకు పరిష్కారాలు లభిస్తుంటాయి. విజయాలతో కూడిన విందులు ఉంటుంటాయి. షేర్లు, పెట్టుబడుల విషయాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం అనంత పద్మనాభ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి తులసి అర్చన నిర్వహించండి. ధనుసు రాశి వార్లకు ఈరోజు ఒత్తిడితో కూడుకున్నటువంటి కార్యక్రమాలు ఉంటుంటాయి. ధార్మిక చింతన ఏర్పడుతుంది. వృత్తి వ్యాపారాల్లో అనుకున్నటువంటి ఫలితాలను పొందుతూ ఉంటారు. సానుకూలమైనటువంటి మార్పులతో కూడిన సంతోషాలుంటుంటాయి. ప్రయాణాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సత్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ నవగ్రహాలకు అర్చన నిర్వహించండి. మకర రాశి వార్లకు ఈరోజు కృషికి తగినటువంటి శుభ ఫలితాలను పొందుతూ ఉంటారు. కుటుంబపరమైనటువంటి సంతోషాలుంటాయి. ఆర్థిక విషయాల్లో కొన్ని రకాల ప్రతికూలమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ మీ ఆత్మస్థైర్యము లేదా మీకున్నటువంటి ముందు చూపుతో వ్యవహరించి వాటిని అధిగమిస్తారు. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం నృసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి.
కుంభరాశి వార్లకు ఈరోజు అద్భుతమైనటువంటి అవకాశాలు కలిసి వస్తుంటాయి. విద్యార్థులు గణితం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. పరీక్షాకాలం సమయం ఏదైతే ఉంటుందో వాటిని వృధా చేసుకోకూడదు. వాహన సంబంధమైనటువంటి ప్రయాణాల్లో నియమితమైనటువంటి వేగంతో ప్రయాణం చేస్తూ ఉండాలి. మీకు రావాల్సిన బాకీలు కొన్ని ఆలస్యమవుతూ ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ రామాష్టకమును పారాయణం చేయటం మంచిది. మీనరాశి వార్లకు ఈరోజు విందు వినోదాలుంటుంటాయి. ప్రయాణాలు చేయవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. ఆర్థిక విషయాల్లో సానుకూలమైనటువంటి మార్పులు ఏర్పడుతుంటాయి. అనారోగ్యపరమైనటువంటి ఒత్తిడితో కూడిన సమస్యలను అధిగమించేందుకు తీవ్రంగా ప్రయత్నం చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దేవి ఖడ్గమాల స్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.